ఉప్పాడకు కావాలంటే ఎట్లా?
ఇది ఎక్కడి నుంచి అక్కడ 2.5 కిలోమీటర్ ఉంది సార్. అది కూడా స్టోరేజ్ పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి మనం పంప్ చేసుకోవాలి సార్ ఇక్కడ అవసరమైనప్పుడు. ఇదే హెడ్ వర్క్స్ అయితే ఇదే ఉంటుంది సార్.
ఇది ఉప్పు
బట్ ఇక్కడ స్టోరేజ్ కొరకు అక్కడ మనం ఉంటాం. యాక్చువల్గా సార్ ఈ tank design for 45 days lean period, అంటే మన కెనాల్ రాగా
అంతేగాని రెగ్యులర్ సప్లై కాదు, ఇది లీన్ పీరియడ్ కోసం.
లీన్ పీరియడ్ అంటే కెనాల్ క్లోజ్ అవుతుంది కదా సార్. ఆ కెనాల్ క్లోజ్ అయిన 45 డేస్లో ఈ వాటర్ సర్వైవ్ చేస్తుంది సార్ సప్లై. మిగతా రెగ్యులర్గా అయితే అది కంటిన్యూగా కెనాల్ వస్తూనే ఉంటుంది, వెళ్తూ ఉంటుంది సార్.
సరే,
స్టోరేజ్ మాత్రం ఒకసారి కెనాల్ క్లోజ్ అయినప్పుడు ఫుల్ చేస్తాం సార్. ఆ ఫుల్ చేసి మళ్ళీ కెనాల్ వచ్చేంత వరకు 45 డేస్ ఇదే వాటర్ వాడతాం సార్.
ఇంకొకటి కూడా ఉంది సార్, ఒకవేళ కెనాల్లో మనకి ఇంప్యూరిటీస్
ఎంతమందికి వెళ్తుంది ఇది?
ఈ 45 డేస్ లీన్ పీరియడ్ అనేది ఒకప్పుడు బాగా ఉండేది సార్. ఇప్పుడు పెరుగుతుంది సార్. 60 డేస్ 75 డేస్ అలాగ అవుతుంది సార్.
దేనికి
ఆ లీన్ పీరియడ్ పెరిగిపోతుంది. అంటే మనకి అక్కడి నుంచి
వాటర్ విడుదల చేయాలి
కెనాల్ వాటర్ రాకపోవడం
కొంచెం మురికి నీళ్ళు వచ్చినా కూడా మనం దీని నుంచి వాడుకుంటాం.
ఒక 10% డెడ్ స్టోరేజ్ ఉంటుంది సార్. అదే అవి వాటర్ వాడలేము సార్, ఎందుకంటే బాగా టర్బిడిటీ బాగా పెరిగిపోతుంది.
వాళ్ళు అంతే కదా సార్, ఆ సిల్ట్ అంతా ఉంటుంది.
ఇది ఎన్ని గ్రామాలకు ఉపయోగపడుతుంది?
ఇప్పుడు 54 గ్రామాలు సార్. మొత్తం ఎంటైర్ మండల్, you Kothapalli mandal మొత్తం కవర్ అవుతుంది.
ఇదే ఇది పర్ హెడ్ ఎంత వెళ్తుంది?
పర్ హెడ్ యాక్చువల్గా మనం 40 LPC sir designed అంతే ఇస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఎక్కువే ఇస్తున్నాం సార్. బట్
బట్ మనకి ఇంకా నీడ్స్ అడిషనల్ ట్యాంక్ కూడా కావాలండి.
అడిషనల్ ట్యాంక్ వస్తే ఆ లీన్ పీరియడ్ పెరిగినందు మూలంగా ఆ సమ్మర్లో ఇబ్బంది లేకుండా కూడా నెక్స్ట్
అది ఓపెన్ చేసి అది మన శాంక్షన్ చేస్తే ఎన్ని రోజులు కట్టగలం?
శాంక్షన్ అయితే ఒక 6 months, 1 year, maximum 1 year sir.
1 year ఎంత అవుతుంటారు? ఒక బడ్జెట్ ఎస్టిమేషన్
అంచనా అయితే
12 crores అవుతుంది సార్.
12 crores.
ఇప్పుడు అడిషనల్ చేస్తాం.
హెడ్ వర్క్స్ ఏమి ఉండవు కాబట్టి
ఆ హెడ్ వర్క్స్ ఏమి ఉండదు కాబట్టి only tank sir,
only tank improve చేసుకుంటాం, లైన్ చేసుకుంటాం.
లైనింగ్ చేసుకున్నాం అంతే సార్.
అది ఎక్కడుందంటే ఎక్వైర్ చేసాము ల్యాండ్
2.5 కిలోమీటర్ సార్ ఇక్కడ నుంచి.
అక్కడ 22 ఐడెంటిఫై చేసాం, ఎక్వైర్ చేసాము గవర్నమెంట్.
అది ఆల్రెడీ గవర్నమెంట్ చేసింది,
మన ట్యాంకే సార్. ఆ పైప్ లైన్ కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోవాల్సి వస్తుంది సార్. ఏదైనా రోడ్ వెంబడి కానీ లేకపోతే కెనాల్ వెంబడి కానీ వేసుకుంటూ వచ్చేస్తాం సార్.
చేసుకుంటే సార్.
ఇది ఫిల్టరేషన్ మేడం
ఫిల్టరేషన్
చెప్పండి.
ఇది సరిపోతుంది సార్. దీనికి బ్యాక్ ఎండ్ అగమెంటేషన్ చేసి వాటర్ చేస్తే సరిపోతుంది.
సార్ ఇది ఏరియేషన్ సార్. ఇది ఏరియేట్ అవుతాం సార్, అంటే ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతాం సార్ దాంట్లో. అక్కడి నుంచి క్లారీ ఫ్లోక్యులేటర్లోకి వెళ్తాం సార్. క్లారీ ఫ్లోక్యులేటర్లో ఈ మధ్యలో ఆలం కెమికల్ డోసింగ్ ఇస్తాం సార్. ఆ డోసింగ్ మూలంగా ఇందులో ఉన్న ఫైన్, ఇక్కడ యాక్చువల్గా మ్యాక్సిమమ్ ఫైన్ పార్టికల్స్ అన్నీ సెడిమెంట్ అయిపోతాయి సార్. ఏదైతే అది లోపల సార్.
ఇసుక అది లోపల
అంటే ఇది ముందు ఈ మడ్ పార్టికల్స్ అన్నీ ఇక్కడ అయిపోయిన తర్వాత ఆ వాటర్ దాంట్లోకి వెళ్తుంది.
ఇది ఏం ఇది ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతారా?
ఇది దీంట్లో ఆక్సిజన్ ఏరియేటర్
దీన్ని ఏమంటాం? దీన్ని ఏరియేటర్.
ఏరియేటర్ అంటే ఎయిర్ మిక్స్ చేయడం మూలంగా ఆక్సిజన్ పెరుగుతుంది.
ఏరియేటర్. ఓకే, ఇది
అక్కడేమో ఆలం డోసింగ్ చేస్తుంది సార్. అక్కడ మధ్యలో పైప్ ఒకటి పడుతుంది కదా సార్, దాంట్లో ఆలం డోసింగ్ అంటే కెమికల్ డోసింగ్ సార్. దాని మూలంగా ఏంటంటే ఈ మడ్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అంటే కంబైన్ అవుతాయి సార్.
సెపరేట్ అయిపోతాయి, కంబైన్ అవుతాయా?
ప్లాక్ ఫామ్ అయ్యి కిందకి సెటిల్ అవుతాయి దీంట్లో.
ఒక అన్ని విడివిడిగానే కొంచెం ఒక సెడిమెంట్ లాగా.
అన్ని సెంటర్లో కలిసింది సార్. సెంటర్లో కొంచెం వాటర్ మడ్డిగా ఉంది సార్.
అదా
అది సార్. అది సెటిల్ అయిన తర్వాత ఈ పక్క ఈ ఛాంబర్కి వస్తాయి సార్. ఈ ఛాంబర్ నుంచి మనకి ఫిల్టర్లోకి వెళ్తాయి సార్.
ఆ ఫిల్టర్ లోపల ఉంటుంది.
ఫిల్టర్లో శాండ్ ఫిల్టర్స్ ఉంటాయి సార్. శాండ్ ఫిల్టర్స్ నుంచి సంప్లోకి వెళ్తాయి.
ఈ ప్రాసెస్ వల్ల ఎంత ఎంతసేపు పడుతుంది? మనం ఒక
ఇది మొత్తం 24 అవర్స్ అవుతుంది సార్. మనకు ఒక వాటర్ మాత్రం 2.5 hours flow అవుతుంది సార్ మొత్తం చివరికి వెళ్ళేసరికి.
మొత్తం
మొత్తం ప్లాంట్ మాత్రం 24 అవర్స్ రన్ అవుతుంది సార్. అంటే 20 అవర్స్ రన్ అవుతుంది సార్.
రన్ అవుతాను ఉంటుందా?
4 అవర్స్ గ్యాప్
దీన్ని ఫిల్టర్ వాటర్ ఎక్కడ వస్తుంది? ఇంకా ఎక్కడ?
అక్కడ అవతల ఉంది సార్. సమ్ ఎస్ఎస్ సంప్ ఉంటుంది సార్. వేగిన తర్వాత ఆ పక్కలో ఉంటుంది.
ఆలం తెలుగు పేరు ఏంటండి?
Aluminium sulphate sir Telugu.
Aluminium సల్ఫేటేనా? Okay okay.
అక్కడి నుంచి ఫ్లోక్లేషన్ అయిన
కాదు, అక్కడి నుంచి ఇక్కడ ఏరేట్ చేసి మళ్ళీ దీంట్లోకి వస్తాయా? ఇక్కడ ఆలం కలిపి మళ్ళీ దాంట్లోకి వెళ్తుందా?
ఫ్లాష్ మిక్స్ అయిన తర్వాత దాంట్లోకి వెళ్తారు. దాంట్లోకి వెళ్ళిన అక్కడ సెడిమెంట్ అవుతుంది సార్. సెడిమెంట్ అయిన తర్వాత ఈ క్లియర్ వాటర్ దీంట్లోకి వస్తుంది సార్. దాని వాటర్ దీంట్లోకి వస్తుంది సార్.
ఇక్కడేమవుతుంది?
2 నుంచి 12 mm థిక్నెస్ ఒకటి, 20 0.2 12 mm
0.2 నుంచి పెబుల్స్లో వేరియేషన్స్
వేరే వెళ్తాయి సార్. ఈ వాటర్ లోపల ఛానల్కి బయటికి వెళ్తూ ఆ బయట మనకి we notch ఉంటుంది సార్. ఆ వీ నాచ్ ద్వారా బయటకు వస్తుంది. ఎంత వాటర్ బయటకు వస్తుంది అనేది అక్కడ రీడింగ్ చూపిస్తుంది. ఇది ఒకసారి మెయింటైన్ చేసేటివే అదే
చేస్తే మోర్ ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకు చేయకపోతే ఏంటి లాస్ ఏముంటుంది?
అంటే మనకి ఫిల్టరేషన్ రేట్ తగ్గిపోతుంది సార్. రేట్ ఆఫ్ ఫిల్టరేషన్ తగ్గుతుంది, కొంత క్వాలిటీ కూడా డిఫరెన్స్ వస్తుంది. దానికి ఏం చేస్తామంటే సార్, మనం బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ లేకుండా మళ్ళీ అక్కడ పంపుకు వచ్చిన తర్వాత క్లోరిన్ కలుపుతాం సార్. క్లోరిన్ మాత్రం రెగ్యులర్గా మెయింటైన్ చేస్తాం కాబట్టి బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ పరంగా ఇబ్బంది ఏమి ఉండదు సార్. ఎందుకంటే మనకి 54 హ్యాబిటేషన్స్ ఇదే వాటర్ తాగుతున్నారు సార్, వేరే వాటర్.
ఇది రీడింగ్ అండి.
ఇది 100 ఉంది సార్.
అంటే అర్థమైంది.
100 మీటర్ క్యూబ్ అంటే ఇంచుమించు 1 lakh litres per hour filtration storage.
storage ఎక్కడ? పురుగులు.